ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసునామం పేరట మీ అందరికీ వందనాలు. అగాపే ఆధ్యాత్మిక సందేశాలు వింటూ మీరు బలపడుతున్నారని దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మనం దేవుని యొక్క వాక్యములో నుంచి మన ధ్యానము నిమిత్తం కొరింథీయులకు వ్రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుకుందాం. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. కనికరము చూపు తండ్రి అని ఆయనకు పేరుంది. దీనిని మనం జ్ఞాపకం చేసుకుంటూ లాస్ట్ ఎపిసోడ్లో దేవుడు కనికరించి మన పట్ల చేసే కార్యాలు గూర్చి ధ్యానం చేశాం. ఇప్పుడు కనికరము చూపు తండ్రి అనే అంశం మీద దేవుడు ఎవరిని కనికరిస్తాడు అనేది ఈరోజు మనం ధ్యానిద్దాం. దేవుడు తన కనికరాన్ని ఎవరి పట్ల చూపుతాడు, ఎవరిని దేవుడు కనికరిస్తాడు అనేది ఈరోజు మన ప్రసంగాంశం. మొట్టమొదటి మాట సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుతున్నాను చూడండి. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరము పొందును. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరం పొందును. మనం ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమ పొందలేకపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందరూ పాపులే, నీతిమంతుడు లేడు, ఒక్కడూ లేడు. ఈ పాపులు దేవునితో సమాధానం లేకుండా బ్రతుకుతున్నారు. దేవునితో మనకు సమాధానం లేదు, దేవునితో ఐక్యత లేదు, దేవునితో కలిసి ఉండటం లేదు. అందుచేత పాపమునకు వచ్చు జీతం మరణం. ఇది అగ్నిగంధకాలతో మండే గుండము, రెండవ మరణమని నరకానికి పోతున్నాం. అలాంటి మనలను నరకానికి వెళ్లకుండా పరలోకం చేర్చాలని తనతో దేవుడు సమాధానపరుచుకోదలిచాడు. తనతో సమాధానపరుచుకోవాలనుకున్నాడు. ఎలా అనంటే, ఈ మనిషి దేవుని దగ్గరకు వచ్చి తన పాపాలను ఒప్పుకొనుట చేత దేవుడు వారి పాపాలను క్షమించి వారికి తనతో సమాధానం ఇస్తాడు, తనతో సమాధానపరుచుకుంటాడు. ఈ రీతిగా మనిషి తన పాపములను దేవుని పాదాల దగ్గర ఒప్పుకోవలసి ఉంది. ఎందుకని అంటే దేవుని కనికరం పొందాలి అంటే వాటిని ఒప్పుకుని విడిచిపెట్టాలి. అతిక్రమాలు చేసి దాచిపెడితే వాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు, దేవుని కనికరం పొందుతాడు.
కాబట్టి యేసయ్య పాదాల దగ్గర మనం మోకరించి మన పాప జీవితాన్ని, మన అతిక్రమాలను, మన దోషాలను, మన నేరాలను, మన అపరాధాలను మనము దేవుని ఎదుట ఒప్పుకోవాలి. ఒప్పుకుని విడిచిపెట్టాలి. ఒప్పుకుని మరలా చేయటం, ఒప్పుకుని మరలా చేయటం ఇలాంటివి దేవుని వాక్యానికి సరిపడదు. ఏదైతే ఒప్పుకున్నామో వాటిని విడిచిపెట్టేయాలి. దేవా నన్ను క్షమించు నాయనా అని దేవుని దగ్గర ఏ పాపమును నువ్వు ఒప్పుకున్నావో ఆ పాపమును చేయకుండా విడిచిపెట్టేయాలి. అప్పుడు దేవుడు నీ మీద కనికరం చూపుతాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒప్పుకుని మరలా దానిలోనికే వెళితే దేవుని కనికరం దొరకదండి. కాబట్టి మనం మన పాపాలను దేవుని ఎదుట ఒప్పుకొని, మనం కప్పుకోకుండా ఒప్పుకొని దేవుని సన్నిధిలో మనం చక్కగా జీవించాలి. 32వ కీర్తనలో 5వ చరణంలో దావీదు అంటాడు, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకుంటిని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు అని భక్తుడు చెబుతున్నాడు. ప్రియులారా, దావీదు అతిక్రమాలను దేవుని సన్నిధిలో ఒప్పుకొందును అనుకున్నాడు. తన దోషాన్ని పాపాన్ని ఒప్పుకోకుండా కప్పుకోవటానికి ఇష్టపడలేదు. దేవుని సన్నిధిలో ఒప్పుకొనగా దేవుడు కనికరించి ఆ పాప దోషాలను పరిహరించేశాడు. తన కనికరాన్ని దావీదు మీద దేవుడు చూపించాడు. అలా దావీదు మీద మాత్రమే కాదు, నీవైనా నేనైనా మరెవరైనా ఆయన పాదాల దగ్గర పాప దోషాలను ఒప్పుకుంటే, అతిక్రమాలను ఒప్పుకుంటే ఖచ్చితంగా దేవుడు తన కనికరాన్ని చూపించి క్షమించటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియులారా, ఆయన క్షమించటానికి సిద్ధహస్తుడు. మనం మీకా గ్రంథం 7వ అధ్యాయం 18వ వచనములో చదివితే, తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడవైన నీతో సముడైన దేవుడున్నాడా? చూడండి, వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడవైన నీతో సముడైన దేవుడున్నాడా? వారు చేసిన అతిక్రమాలను క్షమించటంలో ఆయనతో సములైన వారు ఎవరూ లేరు. అందుకే అక్కడ కింద వచనములు ఉంది, ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడు. నీ మీద నిరంతరం కోపముంచడు, కనికరం చూపటానికే సంతోషించేవాడు. అందుకు మన అతిక్రమాలను మనం దేవుని దగ్గర ఒప్పుకుని విడిచిపెట్టాలి.
మన పాపాలను దేవుని దగ్గర ఒప్పుకుని విడిచిపెట్టాలి. మనం ఒప్పుకున్న వాటి జోలికి పోకుండా దేవుడు చెప్పినట్లుగా చేయటానికి సిద్ధపడాలి. అప్పుడు దేవుని కనికరం మనలను ఆవరిస్తుంది. దేవుడు మనలను కనికరించి క్షమించేస్తాడు. మన అపరాధాలన్నింటినీ క్షమిస్తాడు, అతిక్రమాలన్నింటినీ క్షమిస్తాడు, పాపదోషాలన్నింటినీ క్షమిస్తాడు ప్రియులారా. కాబట్టి దేవుడు ఎవరిని కనికరిస్తాడు అని అంటే అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టు వారిని దేవుడు కనికరిస్తాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. రెండవ మాట లూకా సువార్త 50వ వచనం చదువుతున్నాను చూడండి. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకుండును. ఎవరైతే దేవునికి భయపడతారో ఆ వారి మీద, వారి పిల్లల పిల్లల మీద తరతరాలకు దేవుని కనికరం ఉంటుందట. కాబట్టి రెండవది, మనం దేవునికి భయపడాలి. ఒకటి, మన పాపాలు ఒప్పుకుని విడిచిపెట్టాలి. ఒప్పుకున్నాం, విడిచిపెట్టాం. ఇప్పుడు దేవుని అందు భయముతో బ్రతకాలి. దేవునికి భయపడాలి. ఆయన చెప్పినట్లుగా చేయటానికి, ఆయన వద్దన్నది చేయకుండా ఉండటానికి ఆయనకు భయపడాలి. ఆయనకు భయపడు వారు ఎవరు అని అంటే ఆయన యందు భయభక్తులు కలిగిన వాళ్లే. ఆయన యందు భయభక్తులు కలిగిన వాళ్లే ఆయనకు భయపడతారు. కాబట్టి మనం ఆయనకు భయపడి ఆయన చెప్పినట్లుగా చేయటానికి సిద్ధపడాలి ప్రియులారా. మత్తయి సువార్త 10వ అధ్యాయం 28వ వచనాన్ని చదువుతున్నాను చూడండి. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. ఆత్మను చంపనేరక దేహమునే చంపేవాళ్ళు సైతాను, మనుషులు, వీళ్ళందరూ. వీళ్ళకి భయపడక్కర్లేదు. ఆత్మతో పాటు దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. ఆయన ఎవరంటే దేవుడు. ఆత్మతో పాటు దేహమును కూడా నరకములో పడేసి నశింపజేయగలవాడు దేవుడు. ఆయనకు భయపడాలి. ఆయనకు భయపడడం ద్వారా ఆయన కనికరించి నీ ఆత్మను నీ దేహమును నరకానికి వెళ్లకుండా విడిపిస్తాడు. నరకానికి వెళ్లకుండా, నరకములో కాలిపోకుండా, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు అని. ఆ అగ్ని ఆరదు, ఆ మనిషి చావడు, అతడు బూడిదైపోడు, కేవలం మండుతూ ఉంటాడు అంతే. బాధను అనుభవిస్తూ ఉంటాడు, వేదనను అనుభవిస్తూ ఉంటాడు. అలాంటి భయంకరమైన జీవితానికి నువ్వు వెళ్లకుండా ఉండాలి అంటే నీవు దేవునికి భయపడితే ఆయన నిన్ను, నీ పిల్లలను, నీ పిల్లల పిల్లలను తరతరాలకు దేవుడు కనికరిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. మనం యెషయా గ్రంథం 8వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుకుందాం చూడండి. సైన్యములకు అధిపతియగు యెహోవాయే పరిశుద్ధుడనుకొనుడి, మీరు భయపడవలసిన వాడు ఆయనే, ఆయన కోసమే దిగులు పడవలెను. మీరు భయపడవలసిన వాడు ఆయనే.
ఆ పరలోకమందున్న దేవునికే మీరు భయపడాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంతవరకు పాపములో జీవిస్తూ దైవ భయము లేకుండా దోషాలు చేస్తూ, నేరాలు చేస్తూ, అతిక్రమాలు చేస్తూ, అపరాధాలు చేస్తూ కొనసాగిపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు అతిక్రమాలు ఒప్పుకుని విడిచిపెట్టి దేవుని యందు భయభక్తులతో ఆయనకు భయపడుతూ బ్రతకాలి. మనం భయపడవలసిన వాడు ఆయనే అని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. కాబట్టి జాగ్రత్తగా విందాం. మనము దేవునికి భయపడి బ్రతుకుదాం. ఆయనకు భయపడి ఆయన చెప్పినట్లుగా ఆయన దగ్గర నడుచుకుంటూ మనం దేవుని సన్నిధిలో ముందుకు సాగాలి. ఆయన చెప్పినట్లుగా మనం నడుచుకోవడం మన విద్యుత్త ధర్మం. కాబట్టి జాగ్రత్తగా వినండి. మనం దేవుని సన్నిధిలో ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుకుందాం చూడండి. ఇదంతయు వినిన తరువాత తేలిన ఫలితార్థం ఇదే: దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను. మానవ కోటికి ఇదియే విధి. మానవ కోటికి ఇదియే విధి. ప్రసంగి గ్రంథకర్త వ్రాస్తున్నాడు. ఎన్నో విషయాల గురించి అతడు మాట్లాడి మాట్లాడి చివరికి మానవులతో చెబుతున్నాడు, మానవ కోటికి ఇదియే విధి. ఏది విధి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను. మానవ కోటికి ఇదియే విధి. వారు తప్పనిసరిగా చేయవలసిన పనిది. కాబట్టి జాగ్రత్తగా వినండి. మనము దేవుని అందు భయభక్తులు కలిగి మనము దేవుని సన్నిధిలో ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే ఆయన వాక్యాన్ని అనుసరించి జీవించడమే. కాబట్టి మనం దేవుని సన్నిధిలో ఆయన పట్ల భయము కలిగి, భక్తి కలిగి, ఆయనకు భయపడుతూ దేవుని సన్నిధిలో కొనసాగడం ద్వారా మనము దేవుని కనికరాన్ని పొందుకుంటాము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన కనికరం చూపితే ఏమి ప్రయోజనాలనేవి? స్వస్థపరుస్తాడు, దయ్యాల నుండి విడిపిస్తాడు, అనేక సంగతులు బోధిస్తాడు, రక్షిస్తాడు, నిన్ను విడువడు, నాశనం చెయ్యడు అని కొన్ని విషయాలు మనం పోయిన ఎపిసోడ్లో ధ్యానం చేశాం. అవన్నీ మనం పొందుకోవటానికి దేవుని కనికరం మన మీద ఉండాలి అంటే రెండవ పాయింట్, దేవుని అందు భయము కలిగి బ్రతకాలి. దేవుడంటే భయము కలిగి మనం బ్రతుకుతూ ఉంటే అప్పుడు ఆయన కనికరం మన మీద ఉంటుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. మూడవది మత్తయి సువార్త 14వ అధ్యాయం 13, 14 వచనాలు చదువుకుందాం చూడండి. యేసు ఆ సంగతి విని దోణి ఎక్కి అక్కడ నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను. జనసమూహములు ఆ సంగతి విని పట్టణము నుండి కాలినడకను ఆయన వెంట వెళ్ళిరి. ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను.
వారి మీద కనికరపడి రోగులైన వారిని స్వస్థపరిచాడు. ఎందుకు వారిని కనికరపడ్డాడు అనంటే వారు ఆయన వెంట వెళ్ళిరి అని దేవుని వాక్యం 13వ వచనంలో చెబుతుంది చూడండి. ఆయన ఎక్కడికి వెళుతున్నాడో అక్కడికి వెళ్ళారు. ఎందుకని అంటే ఆయన వాక్యాన్ని వినటానికి, ఆయన చేసే అద్భుతాలు చూడటానికి, ఆయన ద్వారా అద్భుతాలు అనుభవించటానికి. అందుకు వారు ఆయన వెంట వెళ్ళారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఆయన వాక్యమును విని వాటిని అనుసరించటానికి బయలుదేరి వెళ్ళారు. అంటే ఇక్కడ దీని అర్థం ఏమిటి అంటే ఆయనను వెంటాడుతూ వెంబడిస్తూ ఆయన వాక్యాలు విని అనుసరించే వారిని దేవుడు కనికరిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన దగ్గరకు రావాలి, ఆయన మాటలు వినాలి, వాటి ప్రకారం జీవించాలి. అప్పుడు దేవుడు వారిని కనికరించి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం కూడా ఆయన దగ్గరకు వచ్చి ఆయన మాటలు విని ఆయన నడవమన్నట్లుగా మనం నడిచినప్పుడు దేవుని సన్నిధిలో మనం కూడా అలాంటి కృపను పొందుకుంటాం ప్రియులారా. మార్కు సువార్త 6వ అధ్యాయం 33, 34 వచనాలు చదువుతున్నాను. వారు వెళ్ళుచుండగా జనులు చూచి అనేకులు ఆయనను గుర్తిరిగి సకల పట్టణముల నుండి అక్కడికి కాలినడకను పరిగెత్తి వారికంటే ముందుగా వచ్చిరి. గనుక యేసు వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూచి వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగాను. తన దగ్గరకు వచ్చిన వారి వైపు చూసి వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నందున వారు దిక్కుతోచక అటు ఇటు చెదిరిపోతున్నారని ఆయనకు అనిపించినప్పుడు, అంటే వీళ్ళందరూ ఎవరు ఆయనను వెంటాడి ఆయన వెంబడించి ఆయన దగ్గరకు వచ్చి ఆయన వాక్యాలు వింటున్నవారు. వింటున్నది ఎందుకంటే వాటి ప్రకారం జీవించటానికి. కాబట్టి అలా దేవుని సన్నిధికి వచ్చి ఆయనను వెంబడించి ఆయన వాక్యాలు వింటున్న వారిలో కాపరి లేని గొర్రెల వలె చెదిరి ఉన్నందున వారి మీద కనికరపడి అనుంది చూడండి. కాబట్టి జాగ్రత్తగా వినండి. మనం దేవుని దగ్గరకు వచ్చినప్పుడు కాపరి లేని గొర్రెల వలె మనం ఉన్నప్పటికీ, రోగముతో బాధపడుతున్నప్పటికీ, దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నప్పటికీ, అయోమయం గందరగోళంలో ఉన్నప్పటికీ దేవుడు మన మీద కనికరం చూపుతాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయన దగ్గరకు రండి, ఆయన మాటలు వినండి, వాటి ప్రకారం చక్కగా జీవించటానికి సిద్ధపడండి ప్రియులారా. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 31వ వచనం చదువుతున్నాను. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు. అంటే 30 కూడా చదువుదాం. ఈ సంగతులన్నీ నీకు సంభవించిన తరువాత నీకు బాధ కలుగునప్పుడు అంత్యదినములలో నీవు నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి ఆయన మాట వినిన ఎడల నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనం చెయ్యడు.
నీవు రోగముతో ఉన్నప్పుడు, బాధతో ఉన్నప్పుడు, పడిపోయి పతనమైపోతున్నప్పుడు, నశించిపోతున్నప్పుడు నీవు దేవుని వైపు తిరిగి ఆయన మాట వినిన ఎడల, దేవుని వైపు తిరిగి అంటే ఆయన వైపు తిరిగి నీ పాప పశ్చాత్తాపం పొంది ఆయనకు భయపడి ఆయన మాట వినినప్పుడు నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనం చెయ్యడు. ఆయన మాట వినినప్పుడు కనికరము గల దేవుడు నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనం చెయ్యడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయనను వెంటాడి ఆయన దగ్గరకు వచ్చి ఆయన మాటలు విని ఎవరు ఆయన మాట ప్రకారం జీవిస్తారో అలాంటి వారిని దేవుడు విడిచిపెట్టడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. కాబట్టి జాగ్రత్తగా విందాం. మనం ఆయన దగ్గరకు వచ్చి ఆయన మాటలు విని వాటి ప్రకారంగా జీవించటానికి సిద్ధపడదాం. ఎంతవరకు మన చిత్తం చొప్పున నడిచాం, మన మనసు ఏది చేయమంటే అది చేశాం, మన హృదయంలో ప్రేరణ కొలది చేసేసాం. కానీ ఇప్పుడు దేవుని దగ్గరకు వచ్చి ఆయన బోధ విని ఆయన అనేక సంగతులు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆ బోధలు విని వాటి ప్రకారంగా జీవించటానికి మనం సిద్ధపడినప్పుడు ఆ దేవుడు మనలను కనికరిస్తాడు. ఒకటి, ఆయన మన పాపములను ఒప్పుకుని విడిచిపెట్టినప్పుడు కనికరం చూపుతాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. రెండవది, ఆయనకు భయపడి బ్రతుకు వారి మీద ఆయన కనికరము తరతరములకుండును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మూడవది, ఆయన దగ్గరకు వచ్చి ఆయన మాటలు విని వాటి ప్రకారం జీవించిన వారి మీద ఆయన కనికరం ఉంటుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. కాబట్టి జాగ్రత్తగా మనము దేవుని మాటలను విందాం, చదువుకుందాం. చదివినవి విన్నవి మన హృదయంలో భద్రపరుచుకుని వాటి ప్రకారంగా జీవిద్దాం. ఎందుకంటే దైవ చిత్తాన్ని మనం చెయ్యాలి, మన చిత్తాన్ని కాదు. దేవుడు ఎలా ప్రవర్తించమంటే అలా ప్రవర్తించి మనము దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగాలి ప్రియులారా. దైవ చిత్తానికి అనుగుణంగా మనం నడవాలి. దేవుడు ప్రేరేపించిన కొలది మనము ప్రవర్తించాలి. ఆయన చేయమన్నవి చెయ్యాలి, ఆయన వద్దన్నవి మానేయాలి. అవన్నీ దేవుడు ఈ గ్రంథం ద్వారా మనకు బోధిస్తున్నాడు. ఏవి చెయ్యాలో, ఏవి చెయ్యకూడదు, మన అనుదినము ఎలా కొనసాగాలో, ఎలా కొనసాగకూడదో ఇవన్నీ తన గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా ఈ మాటలు చదివి, ఈ మాటలు విని నేర్చుకుని హృదయంలో భద్రపరుచుకుని వాటి ప్రకారంగా జీవించుట చేత మనం ఖచ్చితంగా దేవుని సన్నిధిలో కనికరాన్ని పొందుకుంటాము అని దేవుని వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. నాలుగవది చూద్దాం చూడండి. మార్కు సువార్త 9వ అధ్యాయం 22 నుంచి చదువుకుందాం చూడండి.
అది వాని నాశనము చేయవలనని తరచు అగ్నిలోను నీళ్లలోనూ పడద్రోయును. ఏమైనను నీ వలన అయితే మా మీద కనికరపడి మాకు సహాయము చేయుమనెను. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తు వచ్చుట యేసు చూచి, మోగవైన చెవిటి దయ్యమా, వానిని వదిలిపోమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను. అప్పుడు అది కేక వేసి వానిని ఎంతో విలవిలలాడించి వదిలిపోయెను. ఇక్కడ కనికరముతో అంటే 22వ వచనములో తండ్రి అంటాడు, కుమారుని తండ్రి, ఏమైనాను నీ వలన అయితే మా మీద కనికరపడి మాకు సహాయం చెయ్యి అని. దేవుడు కనికరముతో ఆ పిల్లవానిలో ఉన్న దయ్యాన్ని వెళ్ళగొట్టేశాడు. కనికరం ఎందుకు చూపాడు అని అంటే, ఏమైనాను నీ వల్ల అయితే కనికరపడి మాకు సహాయం చెయ్యి అన్న తండ్రితో యేసు ప్రభు చెబుతున్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మేవానికి సమస్తము సాధ్యమే. నమ్మటం నీ వల్ల అయితే నా కనికరాన్ని నువ్వు పొందుకుంటావు అని అక్కడ చెబుతున్నాడు. చూడండి, అతడు విశ్వాసంతో ప్రార్థించటానికి నేను నమ్ముతున్నాను, అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా అతడు కన్నీరు విడిచి అని ఫుట్ నోట్లో వ్రాయబడింది. అడిగాడు అని కన్నీరు విడిచి అడిగాడు, నమ్ముచున్నాను, అపనమ్మకం ఉండకుండా సహాయం చెయ్యి ప్రభువా, నేను విశ్వాసముతోనే నిన్ను ప్రార్థించేలా సహాయము చెయ్యి ప్రభువా అని. దేవుని సహాయం మనకు ఎంతో ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా అతడు విశ్వాసంతో దేవుని అడిగాడు. ఆ దేవుని అడిగినప్పుడు ఆ వ్యక్తి చేసిన ప్రార్థనకు దేవుడు జవాబిస్తూ ఖచ్చితంగా కనికరము చూపించి ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టి బాగు చేసినట్లుగా మనము దేవుని యొక్క వాక్యములో చదువుకుంటున్నాం ప్రియులారా. కాబట్టి జాగ్రత్తగా విందాం. మనం మత్తయి సువార్త 15వ అధ్యాయము 21 నుంచి 28 వచనాలు మనం చదువుకుంటే అక్కడ సురఫెనికీ వంశస్థురాలు ఒక ఆవిడ యేసు ప్రభు దగ్గరకు వచ్చి, దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేశాను. అయినను ఆవిడ మాట పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఆమె ఆయనను వెంబడించి మరలా దావీదు కుమారుడా నా కుమార్తెను కనికరించు అని వారిని వెంబడిస్తుంటే శిష్యులు అంటారు, అయ్యా ఆవిడ మనల్ని వెంబడిస్తుంది, ఆవిడ సంగతి మీరు చూడకూడదా, ఆవిడ మీరు పట్టించుకోకూడదా అని శిష్యులు అన్నప్పుడు యేసు ప్రభు అంటాడు, ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకు గాని మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదని. నేను చూడండి, ఇశ్రాయేలు ఇంటి వారై ఉన్నవారి దగ్గరికే కానీ బయట వారి దగ్గరికి నేను పంపబడలేదు. అయినను ఆమె వచ్చి ఆయనకు మృక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని విశ్వాసంతో అడుగుతుంది. అందుకు ఆయన పిల్లల రొట్టె తీసి కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పెను. ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అనేను. పిల్లల రొట్టె తీసి పిల్లలు ముందు తినాలి, తర్వాతే కుక్కలు తృప్తి పొందాలి అని ప్రభువు చెప్పినప్పుడు, పిల్లలు తింటూ ఉండగానే బల్ల మీద నుండి కింద పడే రొట్టె ముక్కలు కుక్క పిల్లలు తింటాయి కదా ప్రభువా, అలాంటి ఆశీర్వాదం ఒకటి నా బిడ్డకు దయచేయండి అని ఆమె అనినప్పుడు ప్రభువు అంటాడు 28వ వచనంలో, అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అగునుగాక అని అన్నాడు. కనికరముతో దేవుడు ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆమె విశ్వాసంతో, ఎంతో విశ్వాసంతో అడిగింది కాబట్టి, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే అవును అని ఆమెతో దేవుడు అక్కడ సెలవిచ్చినట్లుగా మనం చదువుతున్నాం ప్రియులారా. మత్తయి సువార్త 20వ అధ్యాయం 30 నుంచి 34 వచనాలు చదువుకుంటే, ఇదిగో త్రోవ పక్కన కూర్చుని ఇద్దరు గుడ్డివారు యేసు ఆ మార్గమును వెళ్ళుచున్నాడని విని, ప్రభువా దావీదు కుమారుడా మమ్మను కరుణింపుమని కేకలు వేసిరి. ఊరకుండుమని జనులు వారిని గద్దించిరి గాని వారు, ప్రభువా దావీదు కుమారుడా మమ్మను కరుణించమని మరి బిగ్గరగా కేకలు వేసిరి. యేసు నిలిచి వారిని పిలిచి, నీకేమీ చేయగోరుచున్నారని అడుగగా వారు, ప్రభువా మా కన్నులు తెరవవలెనన్నారు. కాబట్టి యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను. వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి. చూడండి, వెంటనే స్వస్థపరిచేశాడు కనికరపడి. ఎందుకని? దావీదు కుమారుడా మమ్మను కరుణించుమని పెద్ద పెద్ద కేకలతో వాళ్ళు విశ్వాసంతో వాళ్ళు మానకుండా మొరపెట్టారు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. ఎప్పుడైతే ప్రార్థన చేశారో ఆ ప్రార్థన చేసిన వారి ప్రార్థన విని వెళ్ళే వెళ్ళేవాడు ఆగిపోయి, నేను మీకేం చేయగోరుతున్నారు అనగానే మమ్మను స్వస్థపరచమని అన్నారు. వెంటనే కనికరపడి వారి దృష్టిని దేవుడు బాగు చేశాడు. వారికి దృష్టి తిరిగి వచ్చేసింది. ప్రియులారా, జాగ్రత్తగా విందాం. మనము దేవుని సన్నిధిలో ఆయన యందు విశ్వాసముతో చక్కగా కొనసాగినప్పుడు దేవుడు మనము విశ్వాసముతో ప్రార్థించిన ప్రార్థనను ఆలకించి మన మీద కనికరము చూపును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన పాపములను ఒప్పుకుని విడిచిపెట్టినప్పుడు కనికరం చూపుతాడు. దేవుని యందు భయము కలిగి ప్రవర్తించినప్పుడు దేవుడు కనికరం చూపుతాడు. ఆయన వెంట వెళ్ళి ఆయన దగ్గరకు వచ్చి ఆయన మాటలు విని అనుసరించి జీవిస్తూ ఉంటే దేవుడు కనికరం చూపుతాడు. విశ్వాసముతో ప్రార్థించు వారిని దేవుడు కనికరించి వారిని స్వస్థపరుస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, రాజుల మొదటి గ్రంథం 8వ అధ్యాయం 23వ వచనాన్ని చదువుకుందాం చూడండి. యెహోవా ఇశ్రాయేలీల దేవ, పైనున్న ఆకాశమందైనను క్రిందనున్న భూమి అందైనను నీ వంటివాడు దేవుడు లేడు. పూర్ణ మనసుతో నీ దృష్టికి అనుకూలముగా నడుచు నీ దాసుల విషయమై నీవు నిబంధనను నెరవేర్చుచు కనికరము చూపుచు ఉండువాడవై ఉన్నావు.
పూర్ణ మనస్సుతో నీ దృష్టికి అనుకూలముగా నడుచు నీ దాసుల విషయమై నీవు నిబంధనను నెరవేర్చుచు కనికరము చూపువాడవై ఉన్నావు. చూడండి, కనికరము చూపుచు ఉండువాడవై ఉన్నావు అని. ఎవరికి? పూర్ణ మనస్సుతో ఆయన దృష్టికి అనుకూలంగా నడుచుకునే దాసులకు కనికరము చూపించే దేవుడట ఆయన. పూర్ణ మనస్సుతో ఆయనకు అనుకూలంగా నడవాలి, ఆయనకి ఇష్టానుసారంగా నడవాలి. దేవుడు దావీదును, దావీదు నా హృదయానుసారుడు, నా ఇష్టానుసారుడు అని అన్నాడు ఆయన. అంటే దావీదు దేవుని మాటలను తప్పనిసరిగా అనుసరించేవాడు, దేవుని ఇష్టాన్ని అనుసరించేవాడు. అనుకూలము అంటే ఇష్టం, ఆయనకి ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం. కాబట్టి ఆయన కోరినట్లుగా, ఆయన నడవమన్నట్లుగా, ఆయన ఉద్దేశాలకు తగినట్లు, ఆయన చిత్తానికి తగినట్లు మనము జీవించినట్లయితే ఖచ్చితంగా దేవుడు మన మీద తన కనికరాన్ని చూపబోతున్నాడు. తన కనికరాన్ని దేవుడు చూపబోతున్నాడు. మనం ఆయన దృష్టికి ఇష్టమైనవి చెయ్యాలి. కాబట్టి జాగ్రత్తగా వినండి. ఆయన దృష్టికి ఇష్టమైనది చేస్తూ దేవుని సన్నిధిలో మనం ముందుకు కొనసాగుదాం ప్రియులారా. మత్తయి సువార్త 5వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం చూడండి. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందెదరు. ఎదుటివారి పట్ల మనం కనికరం చూపినప్పుడు దేవుడు మనలను కనికరిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. 2వ తిమోతి పత్రిక 1వ అధ్యాయం 16, 17, 18 వచనాలు చదువుతున్నాను. ప్రభు ఒనేసిఫోరు ఇంటివారి యందు కనికరం చూపునుగాక. అతడు రోమాకు వచ్చినప్పుడు నా సంకెళ్లను గూర్చి సిగ్గుపడక శ్రద్ధగా నన్ను వెదకి కనుగొని అనేక పర్యాయములు ఆదరించెను. మరియు అతడు ఎఫెసులో ఎంతగా ఉపచారం చేసెనో అది నీవు బాగుగా ఎరుగుదువు. ఆ దినములందు అతడు ప్రభు వలన కనికరం పొందినట్లు ప్రభు అనుగ్రహించునుగాక. పౌలు చెరసాల్లో ఉన్నప్పుడు కొంతమంది ఇక్కడ 15వ వచనంలో ఫుగెల్లు, హెర్మగొనే అనేవారు ఆయనను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ ఒనేసిఫోరు మాత్రం కనికరపడి పరిచర్య చేశాడు. కనికరపడి అతడు పరిచర్య చేయగా దేవుడు అతనిని కనికరించునుగాక అని పౌలు దీవిస్తున్నాడు. కనికరం లేకపోతే ఆదరించలేరు, కనికరం లేకపోతే పరిచర్య చేయలేరు. చెరసాలలో ఉన్న పౌలును మరీ వెదికి వెళ్ళి అతనికి మీద కనికరముతో అతనికి సహాయము చేశాడు, పరిచర్య చేశాడు. కనికరపడిన ఒనేసిఫోరును దేవుడు కనికరించునుగాక అని అతడు దీవిస్తున్నాడు. ప్రియులారా, మనం కూడా ఎదుటివారు బాధలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, సమస్యలతో సతమతమైపోతున్నప్పుడు మాటల చేత ఆదరించాలి, చక్కగా సహాయం చేసి ఆదరించాలి. ఈ కనికరము చొప్పున వారిని ఆదరించాలి. కనికరముతో వారికి సహాయం చేయాలి. కనికరముతో వారి మీద జాలిని, దయను చూపించాలి.
అప్పుడు దేవుడు నిన్ను కూడా కనికరించి నీ మీద జాలిని దయను చూపిస్తాడు ప్రియులారా. కాబట్టి అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లుడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరం పొందును. దేవుని భయముతో ప్రవర్తించు వారి మీద దేవుని కనికరం ఉంటుంది. ఆయన మాట విని దాని చొప్పున చేయు వారి మీద దేవుని కనికరం ఉంటుంది. విశ్వాసంతో ప్రార్థించు వారి మీద దేవుని కనికరం ఉంటుంది. పూర్ణ మనసుతో ఆయనకు అనుకూలంగా నడుచు వారి మీద దేవుని కనికరం ఉంటుంది. ఎదుటి వారికి కనికరం చూపు వారి మీద దేవుని కనికరం ఉంటుంది. కాబట్టి అలా చేస్తూ మనం దేవుని కనికరానికి పాత్రులమవుదాం. దేవాది దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి నాయనా, నీవు ఎవరి మీద కనికరం చూపుతావో ధ్యానం చేశాం. ఆ విషయాలు విన్న ప్రతి వారు వాటి చొప్పున చేసి నీ కనికరాన్ని పొందుకునేలా మీరే సహాయమును చేయమని యేసునామం పేరట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.